హాయ్ అండి. ఫస్ట్ వీడియోకైతే లైక్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ కట్టుకున్న పిక్ అయితే పైన ఇచ్చేసాను. ఆమె ఎవరు అనుకుంటున్నారా? బీరయ్య దేవుని పండుగ అవుతుందని చెప్పాను కదా! అయితే రేపటి నుంచి అయితే ఇది మొన్నటి వీడియో. నిన్న అయితే నిన్న అప్‌లోడ్ చేయలేదు. నేను ఈరోజైతే అప్‌లోడ్ చేస్తున్నాను. నిన్నైతే కథ చెప్పారు. ఇప్పుడు టైం అయితే చూపిస్తున్నాను. రాత్రి పది నిమిషాలకు సారీ ఐదు నిమిషాలకు పదకొండు అయితే అవుతుంది. బ్లౌజ్ కుట్టి హేమింగ్స్, హుక్స్‌లు అయ్యేసరికి అయితే ఐదు నిమిషాలకు పదకొండు అయింది. పదకొండు గంటల వరకైతే నా పని మొత్తం అప్పుడు కంప్లీట్ అయిపోయింది. నేను పడుకునేసరికి అయితే పదకొండున్నర అయింది. ఇంకా చిన్న వర్క్ ఉండి ఇంకా రెండు బ్లౌజులు హేమింగ్స్ వేసేటివి ఉంటే ఏసి పడుకునేసరికి పదకొండున్నర అయిందండి. నాకైతే సెవెన్‌కి వచ్చేసింది. నేను వంట చేస్తూ ఉంటుంటే ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ కుట్టమని ఇచ్చారు. పొద్దున ఏడు గంటలకైతే వచ్చి తీసుకెళ్ళిర్రు. అయితే హ్మ్, అక్క కామరాతి వేషానికైతే శారీ తీసుకొచ్చి బ్లౌజ్ అయితే నా దగ్గరనైతే కుట్టేసిర్రు. రాత్రి పదకొండున్నర వరకైతే నా పనైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ఉంటాయి టైలర్స్ పైన ఇలా ఉంటుంది. అర్జెంట్ బ్లౌజ్ వచ్చిందనుకోండి రాత్రి పొద్దున ఉండదు ఎప్పుడు కుడతా.